Hello, hi, namaste, dear competitive aspirants. Welcome back to Spark Educon. Guys, today one more important current affairs topic. So, topic ఏంటి అంటే CPD 57, United Nations Commission on Population and Development. So, ఈ యొక్క కమిషన్ యొక్క 57 సెషన్కి సంబంధించి మనం ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేయబోతున్నామండి. యాక్చువల్లీ ఇప్పుడు ఈ యొక్క సెషన్ అనేది ఎందుకు న్యూస్లో ఉందో మనం ఈ యొక్క వీడియోలో చూద్దాం. దాంతోపాటు ఈ సెషన్కి రిలేట్ అయి ఉన్న ఈ యొక్క బాడీస్ గురించి, ఈ యొక్క సంస్థల గురించి కూడా మనం తెలుసుకుందామండి. దానికి ఎస్పెషల్లీ ఈ యొక్క సిపిడి గురించి మనం తెలుసుకుందాం, Commission on Population and Development. దాంతోపాటు ఈ యొక్క UNFPA, United Nations Population Fund గురించి and United Nations Economic and Social Council గురించి, వీటన్నిటి గురించి కూడా మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఓకేనా? రైట్ గైస్, సో చలో, before diving to the session నేను ఒక ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తాను. దాని తర్వాతకి మనం క్లాస్ని షురూ చేద్దాం. రైట్ గైస్, లక్ష్మీకాంత్ ఇండియన్ పాలిటీ బుక్ని 100 అవర్స్లో మీరు కంప్లీట్ చేయాలి అనుకుంటే బైలింగ్వల్ క్లాసెస్ ఉంటాయి, తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియంలో. మన Spark Educon అనే యాప్ ఉంటుంది, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వెళ్ళండి, చూడండి, కంటెంట్ మంచిగా ఉంటే క్లాసెస్ వినండి. ఓకేనా? అదేవిధంగా 1000 ఇంపార్టెంట్ పాలిటీ ఎంసీక్యూస్కి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా మన యాప్లో ఉంది. సో ఒకసారి వెళ్ళండి, దాన్ని కూడా చూడండి, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఓకేనా? రైట్, చలో గైస్, ఇప్పుడు మనం ఈ యొక్క టాపిక్ గురించి డిస్కస్ చేసినట్లయితే ఈ యొక్క CPD 57 అనేది ఎందుకు వార్తల్లో నిలిచింది అంటే, భారతదేశానికి సంబంధించిన ముగ్గురు Pancayathiraj ఇన్స్టిట్యూషన్స్కి సంబంధించిన ఎన్నిక కాబడిన మహిళా ప్రతినిధులు, రిప్రజెంటేటివ్స్ ఈ యొక్క 57 సెషన్ ఈవెంట్లో పాల్గొన్నారండి. ఈ ముగ్గురు మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆ యొక్క ఈవెంట్లో పాల్గొన్నారు. ఓకేనా? అందుకే మనం ఇప్పుడు ఈ యొక్క CPD 57 ఒక సెషన్ గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. రైటా? సో ఇదంతా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసిన. మరి ఈ యొక్క సెషన్ అనేది ఎక్కడ జరిగిందంటే మే 3న ఈ యొక్క unitednations హెడ్ క్వార్టర్స్ అయిన న్యూయార్క్లో ఈ యొక్క సెషన్ జరిగిందండి. న్యూయార్క్లో ఈ యొక్క సెషన్ జరగడం జరిగింది. చలో, అయితే ఇప్పుడు ఈ యొక్క CPD 57 అనే సెషన్లో ఒక సైడ్ ఈవెంట్ని ఆర్గనైజ్ చేయడం జరిగిందండి. అంటే ఒక ఈవెంట్ని హోస్ట్ చేయడం జరిగింది. మరి ఆ యొక్క ఈవెంట్ని ఎవరెవరు హోస్ట్ చేశారో ఇప్పుడు చూద్దాం. ఓకే, ఇక్కడ Permanent Mission of India to the United Nations, Permanent Mission of India to the United Nations వీళ్ళు and the Ministry of Panchayati Raj, వీళ్ళిద్దరు దాన్ని ఆర్గనైజ్ చేస్తూ, కంబైన్డ్లీ ఆర్గనైజ్ చేస్తూ in the collaboration of the United Nations Population Fund. So మొత్తానికి ఈ యొక్క ముగ్గురి యొక్క ప్రాతినిధ్యంలో ఈ యొక్క 57th CPD ఈవెంట్లో ఒక ఈవెంట్ అనేది హోస్ట్ కావడం జరిగింది. ఓకేనా? ఒక ఈవెంట్ అనేది హోస్ట్ కావడం జరిగిందండి. Host an event during 57th session of the Commission on Population Fund and Development. మరి ఈ యొక్క ఈవెంట్కి ఒక టైటిల్ ఇవ్వాలి కదా, ఒక పేరు పెట్టాలి కదా. మరి ఆ పేరు ఏంటి అంటే that is also very important. Have a look here. పేరు ఏంటి అంటే so the event was titled as localizing the SDGs, అంటే sustainable development goals, localizing the SDGs. At the same time women in local governance in India led the way. Okay, so ఈ టైటిల్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అండి. సో ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా చూడండి. Localizing the SDGs, sustainable development గోల్స్ని localise చేయాలి అంటే స్థానీకరం చేయాలి అని చెప్పేసి. And next women in local governance in India. So భారతదేశంలో ఈ యొక్క స్థానిక పరిపాలనలో మహిళలు అనేది led the way, they showed the path చూపెట్టారు అనే ఒక టైటిల్తోని ఈ యొక్క 57th CDP మీటింగ్లో ఈ యొక్క టైటిల్తోని ఒక ఈవెంట్ని హోస్ట్ చేయడం జరిగిందండి ఈ ముగ్గురి యొక్క కొలాబరేషన్లో. క్లియర్? రైట్. మరి దీనికి సంబంధించిన ఇంకో అంశం ఏంటి అంటే అది ఎప్పుడు జరిగిందో ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం. 23 May 2024లో unitednations యొక్క హెడ్ క్వార్టర్స్ అయిన బిల్డింగ్ ఏదైతే ఉందో యుఎన్ సెక్రటేరియట్ బిల్డింగ్ న్యూయార్క్లో ఈ యొక్క మీటింగ్ అనేది జరిగింది. Clear guys? Right. ముగ్గురు మహిళలు పార్టిసిపేషన్ చేశారు కదా భారతదేశం నుంచి వెళ్ళిన ఆ యొక్క ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ Pancayathiraj కి సంబంధించి. మరి ఆ యొక్క మహిళలు ఫస్ట్ ఎవరైతే ఉన్నారో ఈమె సుప్రియా దాస్ దత్తా. ఓకేనా? మరి యొక్క సుప్రియా దాస్ దత్తా ఎవరైతే ఉన్నారో ఈమె సభాపతి అండి, చైర్మన్. దేనికి సంబంధించి? సెపాహీజాలా జిల్లా పరిషత్ సంబంధించిన చైర్మన్. సెపహీజాలా జిల్లా పరిషత్కి సంబంధించిన సభాపతి చైర్మన్ ఈమె త్రిపుర. ఓకేనా? సో త్రిపుర రాష్ట్రం నుంచి ఈ యొక్క సుప్రియా దాస్ దత్తా గారు ఆ యొక్క CPD 57 side మీటింగ్లో అంటే వీళ్ళు అక్కడికి వెళ్ళడం జరిగింది ఆమె. నెక్స్ట్ పర్సన్ వచ్చేసి మనకి దిస్ ఈ లేడీ అండి. ఆమె కునుకు హేమా కుమారి. కునుకు హేమా కుమారి ఈమె సర్పంచ్. ఏ సర్పంచ్ అంటే పేకేరు గ్రామ పంచాయత్ ఆంధ్రప్రదేశ్. పేకేరు గ్రామ పంచాయత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన ఈ యొక్క గ్రామ పంచాయతీకి సంబంధించిన కునుకు హేమకుమారి. అండ్ నెక్స్ట్ ఈమె నీరు యాదవ్. ఓకే, సో నీరు యాదవ్ ఈమె కూడా సర్పంచ్ అండి. ఈమె లంబీ అహెర్ గ్రామ పంచాయత్ రాజస్థాన్, రాజస్థాన్లోని లంబీ అహెర్ గ్రామ పంచాయతీకి సంబంధించిన ఈ యొక్క సర్పంచ్ అయిన నీరు గారు అండ్ కునుకు హేమ గారు అండ్ సుప్రియా దాస్, ఈ ముగ్గురు లేడీస్ ఆ యొక్క మీటింగ్లో పాల్గొనడం జరిగింది. పాల్గొని సో వారి యొక్క అబ్స్టాకిల్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళ లైఫ్లో వచ్చిన డిఫికల్టీస్ ఏంటి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీటన్నిటిని కూడా ఆ యొక్క సైడ్ ఈవెంట్లో, ఆ యొక్క ఈవెంట్లో వీళ్ళు చెప్పడం జరిగిందండి. వీళ్ళు ముగ్గురు కూడా ఆ యొక్క ఈవెంట్లో వెళ్ళిన వాళ్ళు ఇంపార్టెంట్ అండి. ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరెవరు పార్టిసిపేషన్ చేశారు అని చెప్పేసి అడగవచ్చు. సో కాబట్టి వీళ్ళ ముగ్గురు పేర్లు గుర్తుంచుకోండి. వాళ్ళు ఎక్కడి నుంచి ఉన్న గ్రామ పంచాయతీ, ఎక్కడి నుంచి వాళ్ళు సర్పంచ్, అండ్ వీళ్ళిద్దరు సర్పంచ్, ఈమె వచ్చేసి జిల్లా పరిషత్ చైర్మన్ అండి, ఈ సుప్రియా దాస్ దత్తా ఫ్రమ్ త్రిపుర. సో వీటన్నిటిని గుర్తుపెట్టుకోండి. రైట్, చలో మరి UN ambassador Ruchira Kamboj. So ఈమెను ఇంకా ఏ విధంగా పిలవచ్చు అంటే యుఎన్ అంబాసిడర్ని permanent representative of India to the United Nations అని కూడా మనం కాల్ చేయొచ్చండి దాన్ని. ఓకేనా? సో మరి ఆమె ఎవరు? ఆమె Ruchira Kamboj. You can see the picture here, she is that lady. Okay, so మరి ఈమె ఆ యొక్క ఈవెంట్ని హోస్ట్ చేసింది, ఇనాగ్రేట్ చేసిందండి, ప్రారంభించింది. ఈమె ఎట్లా ప్రారంభించింది? ఇంకా Pancayathiraj సంస్థలు, భారతదేశంలో ఈ యొక్క Pancayathiraj సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క గొప్పతనాన్ని ఈమె చాలా ఇనాగ్రేట్ చేస్తూ ఆ యొక్క సెషన్ని స్టార్ట్ చేసింది. సో Pancayathiraj ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాయంట. అవి advancing the gender equality. So gender ఈక్వాలిటీని అవి ప్రమోట్ చేస్తున్నాయి అని చెప్పేసి ఆమె ఆ యొక్క మీటింగ్లో చెప్పడం జరిగింది. At the same time the significance of the women leadership, అంటే మహిళల యొక్క నాయకత్వం యొక్క ఇంపార్టెన్స్ అనేది భారతదేశంలో గ్రాస్ రూట్స్ అంటే గవర్నెన్స్, గ్రాస్ రూట్స్ అంటే అట్టడుగు స్థాయిలో ఉన్న గవర్నెన్స్లో కూడా మహిళల యొక్క నాయకత్వం యొక్క ప్రాముఖ్యతని ఈ యొక్క Pancayathiraj ఇన్స్టిట్యూషన్స్లో అంటే ముఖ్యంగా కనిపిస్తుంది అని చెప్పేసి మనకి ఈ యొక్క రుచిరా కంబోజీ గారు చెప్పడం జరిగింది ఆ యొక్క మీటింగ్లో. ఓకేనా? దాంతోపాటు ఇంకా ఆమె ఏం చెప్పింది అంటే ఆ యొక్క మీటింగ్లో across the country women representation ఎలా ఉందంట అంటే మొత్తం 21 రాష్ట్రాలలో 50% ఉందంటండి. అంటే ఇక లోకల్ బాడీస్లో ఉమెన్ రిప్రజెంటేషన్ ఎలా ఉందంటే 21 రాష్ట్రాల్లో 50% వరకు ఎలివేట్ అయింది ఉమెన్ రిప్రజెంటేషన్ అని చెప్పేసి ఈమె పేర్కొనడం జరిగింది ఆ యొక్క మీటింగ్లో. దాంతో పాటుగా ఈ యొక్క లోకల్ బాడీస్లో మొత్తం ఎలక్టెడ్ మెంబర్స్ 3.1 మిలియన్స్ ఉంటే, ఎలక్టెడ్ మెంబర్స్ ఎంత అంటే 3.1 మిలియన్స్ ఉంటే ఎలక్టెడ్ మెంబర్స్, సో మరి 1.4 మిలియన్స్ are women అని చెప్పేసి ఈమె ఆ యొక్క మీటింగ్లో చెప్పిందండి. మొత్తం లోకల్ బాడీస్లో ఎన్నికైన వాళ్ళు మొత్తం 3.1 మిలియన్ ఉంటే ఎన్నికైన మహిళలు దాంట్లో ఎంతమంది ఉన్నారంటే మహిళల యొక్క సంఖ్య 1.4 మిలియన్లు ఉన్నారు. సో ఇంత పెద్దగా అంటే మహిళల పార్టిసిపేషన్ అనేది ఈ యొక్క గ్రాస్ రూట్ లెవెల్లో ఉంది అని చెప్పేసి ఈమె ఆ యొక్క మీటింగ్లో పేర్కొనడం జరిగింది. Clear guys? Right.
సో అదేవిధంగా మనకు తెలుసు 73, 74 ఈ యొక్క 1992లో చేసిన ఈ యొక్క రాజ్యాంగ సవరణలు ఏవైతే ఉన్నాయో అవి కూడా 1/3 వంతు, అవునా, 1/3 మహిళలకి సో రిజర్వేషన్ని కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా ఆఫీసెస్ అండి, అంటే చైర్మన్ ఆఫీసెస్ ఏవైతే అన్ని లెవెల్లో ఉన్న ఈ యొక్క చైర్మన్ ఆఫీసెస్కి సంబంధించి కూడా 1/3% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మనకి 73, 74 ఈ యొక్క సిగ్నిఫికెంట్ అండ్ ఇంపార్టెంట్ రాజ్యాంగ సవరణల గురించి కూడా ఆమె ఆ యొక్క మీటింగ్లో ప్రస్తావించింది, రైటా? సో 73rd and 74 amendment వీటి గురించి కూడా ఆమె ఆ యొక్క మీటింగ్లో చెప్పడం జరిగింది, రైట్ గైస్? ఇది ఆ మీటింగ్లో జరిగిన అంశాలు. ఇప్పుడు ఏంటి అంటే ఆ మీటింగ్కి రిలేటెడ్ బాడీస్ ఏవైతే ఉన్నాయో ఇంతకుముందు నేను చెప్పిన వాటిగా సిపిడి గురించి కానీ అండ్ మిగతా వాటి గురించి కానీ మనం తెలుసుకుందాం, ఎందుకంటే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అవి చాలా important, right? UN Commission on Population and Development CPD. So అసలు ఈ సిపిడి ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయిందండి? సో ఇది ఎప్పుడు ఎస్టాబ్లిష్మెంట్ అయింది, ఎప్పుడు ఏర్పాటు అయిందంటే 1946లో ఎస్టాబ్లిష్ అయిందండి. మరి ఈ యొక్క సిపిడిని ఎవరు ఏర్పాటు చేశారు? ఎవరు ఏర్పాటు చేశారంటే United Nation Economic and Social Council, United Nation Economic and Social Council ఏదైతే ఉందో దాన్ని ఈ యొక్క సిపిడిని ఎస్టాబ్లిష్ చేసింది. మరి చేసిందండి, చేస్తే దానికి 1994లో ఈ యొక్క సిపిడికి 1994లో జనరల్ అసెంబ్లీ మళ్ళీ ఒక రీనేమ్ని కూడా చేయడం జరిగింది, పేరుని కూడా ఒకసారి మార్చడం జరిగింది. Clear guys? Right. మరి యొక్క సిపిడి అనేది ఏం చేస్తుంది? మ్యాండేట్ అంటే ఏం చేస్తుంది అండి అది? యూజువల్లీ అది ఏం చేస్తుంది అంటే గైడెన్స్ ఇస్తుందండి. అదేవిధంగా రికమెండేషన్ చేస్తుంది. దేనికి సంబంధించిన గైడెన్స్ ఇస్తుంది, దేనికి సంబంధించిన రికమెండేషన్స్ ఇస్తుంది అంటే పాపులేషన్కి సంబంధించి, అదేవిధంగా డెవలప్మెంట్ పాలసీస్కి సంబంధించి, పాపులేషన్ పాలసీస్కి సంబంధించి, డెవలప్మెంట్ పాలసీస్కి సంబంధించిన రికమెండేషన్ని, గైడెన్స్ని ఇస్తుంది. ఎవరికి ఇస్తుందండి? ఈ యొక్క ఎకనామిక్ అండ్ సోషియో కౌన్సిల్కి, అదేవిధంగా యునైటెడ్ నేషనల్ జనరల్ అసెంబ్లీకి ఇది గైడెన్స్ అని ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రికమెండేషన్స్ చేయడం జరుగుతుందండి ఈ యొక్క పాపులేషన్ అండ్ డెవలప్మెంట్ పాలసీస్కి సంబంధించి. Clear guys? Right. And next మరి దీంట్లో మెంబర్షిప్ ఎవరికైనా ఉందా? ఎంతమంది ఉన్నారంటే it comprises the 47 member countries అండి. దీంట్లో ఎన్ని ఉన్నాయి? 47 మెంబర్ కంట్రీస్ ఉన్నాయండి. ఈ మెంబర్ కంట్రీస్ని elected by the Economic and Socio Council ఎన్నుకుంటుంది. ఎన్ని సంవత్సరాలకు గానంటే 4 years టర్మ్స్కి వాటిని ఎన్నుకోవడం జరుగుతుందండి. Clear? Right. And next మరి ఇది మీటింగ్స్ ఎప్పుడు చేస్తుంది ఈ యొక్క సిపిడి అనేది? మీటింగ్స్ ఎలా ఉంటాయి దాన్ని చూసినట్లయితే హోల్డ్స్ యాన్యువల్ సెషన్స్ అండి. అంటే సంవత్సరంకి ఒకసారి ఇది మీటింగ్ చేస్తుంది at the United Nations headquarters in New York, typically in April. యూజువల్గా ఇప్పుడు ఏప్రిల్లో ఉంటుంది న్యూయార్క్లో. ఈ యొక్క unitednations హెడ్ క్వార్టర్స్ ఏదైతే ఉందో న్యూయార్క్లో ఈ సంవత్సరానికి ఒకసారి మీటింగులు జరుపుకుంటుందండి ఈ యొక్క Commission on Population and Development CPD. Clear? Right. ఇప్పుడు 57th జరుగుతుంది. మరి మేజర్గా ఇది ఏ థీమ్స్ పైన మీటింగ్ చేస్తుందండి? ఏ థీమ్స్ని ఫోకస్ చేస్తుంది? ఏ థీమ్స్ని ఫోకస్ చేస్తుంది అంటే స్పెసిఫిక్గా ఉంటుందండి ముచ్చట. దేనికి సంబంధించి ఇది పాపులేషన్ అండ్ డెవలప్మెంట్ కదా, దీని గురించే ముచ్చట చేస్తుంది కాబట్టి స్పెసిఫిక్గా ముచ్చట ఉంటుంది. So such as like youth ఎంపవర్మెంట్కి సంబంధించిన సెషన్స్ కానీ, అంటే థీమ్స్ అట్లుంటాయి. జెండర్ ఈక్వాలిటీకి సంబంధించి ఇప్పుడు 57 ఏంటి జెండర్ ఈక్వాలిటీ, which means మహిళ అంటే ఈ యొక్క లోకల్ రిప్రజెంటేషన్కి మహిళల యొక్క ప్రాతినిధ్యం ఎట్లుంది, సో ఎంత రేషియోలో మనం ముందరికి వెళ్ళినాం, భారతదేశం నుంచి ఎవరెవరు పోయారు, సో ఇట్లా జెండర్ ఈక్వాలిటీకి సంబంధించి యూత్ ఎంపవర్కి సంబంధించిన థీమ్స్తోని ఇది మీటింగ్స్ నిర్వహించడం జరుగుతుంది CPD. Clear? Right guys. And next మనకి దాని తర్వాతకి నెక్స్ట్ బాడీ ఏంటంటే United Nations Population Fund, UNFPA. మరి ఇది ఎప్పుడు ఏర్పాటైందండి? So actually it's an international development agency అండి. ఈ యొక్క UNFPA అనేది ఒక ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ ఏజెన్సీ. ఎప్పుడు క్రియేట్ అయిందంటే ఇది 1968లో, ఇన్ the year of 1968లో ఈ యొక్క ఇంటర్నేషనల్ డెవలప్మెంట్ ఏజెన్సీ అనేది క్రియేట్ అయింది, which means UNFPA create అయిందండి. సో ఇది యూజువల్గా ఏం చేస్తుంది అంటే population and sexual and reproductive system, population and sexual and reproductive system దీనికి సంబంధించిన ప్రాజెక్ట్స్ ఏమైనా ఉంటే, ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే వాటిని ఇది సపోర్ట్ చేస్తుంది. ఆ ప్రాజెక్ట్స్ ప్రోగ్రామ్స్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఈ యొక్క UNFPA అనేది సపోర్ట్ చేయడం జరుగుతుంది. ఎక్స్క్లూజివ్ దేనికి సంబంధించిందండి? పాపులేషన్ అండ్ సెక్సువల్ రీప్రొడక్టివ్ హెల్త్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే సో వాటిని ఎగ్జిక్యూట్ చేయడానికి సపోర్ట్ చేస్తుంది ఈ యొక్క UNFPA. ఇది ఎప్పుడు క్రియేట్ అయిందండి? 1968లో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రైట్. మరి 1987లో దీనికి అంటే ఇంతకుముందు యూజువల్గా ముందుగాల దీనికి ఏమని పేరు పెడుతుందంటే అప్పుడు ఫస్ట్ ఉన్న పేరేంటి దీనికంటే United Nations Fund for Population Activities. First పేరేంటి అంటే United Nation Fund for Population Activities. అయితే UNFPAగా ఎప్పుడు మారింది అంటే which means officially renamed as the United Nations Population ఫండ్గా 1987లో. కొంచెం ఇక్కడ ఇది రెండు కలిసిపోయినట్లుంది, జస్ట్ కొంచెం మీరు చూడండి క్లీన్గా కనిపిస్తుంది. సో 1987లో దీని యొక్క నేమ్ని రీనేమ్ చేయడం జరిగింది. Right guys. And next it is not direct responsible అంటే ఏంటి ఇక్కడ, which means ఇది స్టాటిస్టిక్స్ని డైరెక్ట్గా ఇవ్వదండి. ఇది స్టాటిస్టిక్స్ని డైరెక్ట్గా ఇవ్వడం అనేది జరగదు. ఈ యొక్క UNFPA అనేది ఎవరైనా సెన్సెస్ తీసుకుంటే, పాపులేషన్ సెన్సెస్ తీసుకున్నా కానీ, థిమాటిక్ సర్వేస్ ఏమైనా చేసినా కానీ వాళ్ళకి టెక్నికల్ సపోర్ట్ అందించడము, ఫినాన్షియల్ సపోర్ట్ అందించడము అనేది చేస్తుంది ఈ యొక్క UNFPA. ఓకేనా? రైట్. సో ఇది దీనికి సంబంధించింది. మరి UNFPAకి సంబంధించిన హెడ్ క్వార్టర్స్ ఎక్కడ ఉందంటే న్యూయార్క్లో ఉందండి. ఓకేనా? దీని హెడ్ క్వార్టర్స్ ఎక్కడ? న్యూయార్క్లో ఉంది. Clear guys? Right. And next వచ్చేసి మనకి economic United Nations Economic and Social Council. Right. So మరి ఇది ఎప్పుడు ఏర్పాటైంది? ఇది It's a body under the authority of the General Assembly అండి. ఇది ఒక బాడీ. ఈ యొక్క ఎకనామిక్ అండ్ సోషల్ కౌన్సిల్ అనేది ఒక సంస్థ. దేని కింద ఉంటుంది అంటే authority of the General Assembly, UN General Assembly కింద ఇది ఉండడం అనేది జరుగుతుంది. సో ఇది ఏం కోఆర్డినేట్ చేస్తుందండి? It's coordinates the economic and social work of the United Nations and its related organizations. United నేషన్కి సంబంధించి దాని యొక్క సంబంధిత ఆర్గనైజేషన్కి సంబంధించిన ఈ యొక్క ఎకనామిక్ అండ్ సోషల్ వర్క్ ఏదైతే ఉందో దానిని కోఆర్డినేట్ చేయడం జరుగుతుంది ఈ యొక్క ఎకనామిక్ సోషల్ కౌన్సిల్ అనేది. Okay, right guys. So it has 54 members అండి. దీంట్లో 54 మెంబర్స్ ఉన్నారు, elected by the General Assembly. United Nations General Assembly యొక్క 54 మెంబర్ కౌన్సిల్స్ని లైక్ అది ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. So for the 3 year terms అండి, అంటే 3 సంవత్సరాల ఆ టర్మ్ కోసం ఈ యొక్క 54 మెంబర్స్ ఈ యొక్క యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీ ఎన్నుకుంటుంది. ఓకే గైస్, ఇది మనకి ఈ యొక్క CPD57 side event అండి. ఆ యొక్క CPD 57 side ఈవెంట్లో మన ఇండియా నుంచి పాల్గొన్న మహిళలకు సంబంధించి, అంటే ఉమెన్ రిప్రజెంటేటివ్స్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క Pancayathiraj ఇన్స్టిట్యూషన్కి సంబంధించిన వారి గురించి అండ్ ఈ యొక్క CPD 57కి సంబంధించిన రిలేటెడ్ బాడీస్ గురించి ఈ యొక్క వీడియోలో మనం డిస్కస్ చేయడం జరిగింది.